ఇంతసేపు మనం చర్చించుకున్న దాంట్లో ఒక సెంట్రల్ పాయింట్ నచ్చి మళ్ళీ రికార్డ్ చేస్తున్నాం.
హ్మ్.
మేబీ చెప్పుకున్న జోకులే మళ్ళీ చెప్పుకుందాం.
హ్మ్.
గురు గోపాల్ దాస్ అని ఓ గురువు ఉన్నాడు.
హ్మ్.
అతను ఎంతో చెప్తాడు, నాకు పెద్ద ఆసక్తికరంగా ఏమనిపించదు, కానీ ఒక్కటి చెప్పాడు, భలే నచ్చింది.
హ్మ్.
ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తికి ఇతను జోక్ చెప్తున్నాడంట.
హ్మ్.
జోక్ చెప్పిన తర్వాత మళ్ళీ జోక్ చెప్పాడంట, అదే జోక్ మళ్ళీ అదే జోక్ చెప్పాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 4-5 టైమ్స్ తర్వాత ఎందుకు చెప్పిన జోక్ ఎన్నిసార్లు చెప్తున్నారంటే, మరి చెప్పిన సమస్యలు ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నావు?
ఆ!
సో సమస్యలు ఉన్నాయా ఒకటి, రెండోది సొల్యూషన్ మన చేతులు ఉందా లేదా బయట వాళ్ళ చేతులు ఉందా అనేది రెండవది.
హ్మ్. హ్మ్.
మన చేతుల్లోనే ఉంటే ప్రశాంతంగా దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు. మూడోది, మన చేతులు లేదనుకో, నువ్వు ఆందోళన చెంది వేస్ట్.
ఎట్లాగ లేదు కదా!
హార్ట్ ఆపరేషన్ అవుతుంది, నువ్వు రిలాక్స్ ఉండు, డాక్టర్ చూసుకుంటాడు. నువ్వు పర్సన్ అయ్యి ఒక పేషెంట్ బయటికి పరిగెత్తుకుని వచ్చాడంట.
ఆ!
నర్సు పట్టుకుంది వాడిని, ఎక్కడికి పరిగెడుతున్నావు, ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చావంటే,
ఆ! హ్మ్.
ఏం భయపడకు, ఇది మొదటిసారి అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నేను కూడా చెప్తున్నా, ఏం భయపడాల్సిన అవసరం లేదు, నాకు కాదు డాక్టర్కి చెప్తున్నారంట.
<laughs> హ్మ్.
సో నాకు భయమై పరిగెత్తుకొని వచ్చిన. సో ప్రతి మనిషి ఒక వాకింగ్ ప్రాబ్లం లాగా ఉన్నాడబ్బా.
హ్మ్.
అసలు సంపూర్ణంగా సమస్యలు ఉన్నాయి, కొన్ని నా పరిధిలో ఉన్నాయి, అవి చూస్తున్నాను, మిగతా వాటికి పట్టించుకోవట్లేదు అనేవాడు కనిపించట్లేదు.
హ్మ్.
ప్రతిదీ కావాలి, ప్రతిదీ మీదేసుకోవాలి.
హ్మ్.
ఈరోజు పొద్దున్నే ఒక ఫ్రెండ్ వస్తే ఎవరెవరో అనుకుంటున్న మాటలు, సమస్యలన్నీ చెప్పాడు.
హ్మ్.
ఒక 5 నిమిషాలు విన్న తర్వాత నేను ఒక ప్రశ్న అడిగి, హైపోథెటికల్గా, రోడ్డు మీద బురదగా ఉంటుంది, మీరు నడుచుకుంటూ వెళ్తున్నారు, అక్కడి నుంచి వేగంగా కారు వస్తుంది, మీరేం చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా కార్ టైర్ దాంట్లోకి వెళ్తుంది, తప్పించుకుంటా అన్నాడు.
హ్మ్.
తప్పించుకోండి. సో మీరెందుకు మీదేసుకుంటున్నారండి?
హ్మ్.
అయితే సమస్యకి సొల్యూషన్స్ ఉన్నాయంటే కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఒకానొక సొల్యూషన్ ఏంది? ఇగ్నోర్ చేయడం.
హ్మ్.
ఒక సొల్యూషన్ ఏంది? దాని గురించి ఫైట్ చేయడం.
హ్మ్.
కాస్త రక్తసిక్తమైన, కాస్త హార్ష్గా ఎండ్ అయినా కూడా దాన్ని క్లియర్ చేసుకోవడం.
హ్మ్.
అంటే కొట్లాడైనా సరే ఏదైనా సరే ఇక నీకు నాకు సంబంధం లేదు, టాటా బాయ్ బాయ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
లేదా చర్చించి సాల్వ్ చేసుకోవడం,
హ్మ్.
లేదా డబ్బుతో సాల్వ్ చేసుకోవడం, ఏదో ఒక మార్గం ఉండే ఉంటుంది.
హ్మ్.
ఇక ఏ విధంగానూ సాధ్యం కానప్పుడు నోరు మూసుకొని కూర్చోవడం అంతే.
హ్మ్.
ఇంక ఎవరు ఏమన్నా నాకు నీకు సంబంధం లేదు, నువ్వు ప్రతిసారి ఆన్సర్ ఇస్తూ పోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నేను ఓషో చెప్పిన కథనే చిన్న కథ అనాలా అనెక్డోట్ అనాలా విన్నా.
హ్మ్.
ఒక ఆఫీస్లో ఒక అతను ఉంటాడు. అతను అందరికి టీ సర్వ్ చేస్తూ తన చెప్పుకు ముళ్ళు ఉంటుంది.
హ్మ్.
హ్మ్.
సో ఎప్పుడు ఆ ముళ్ళు గుచ్చుకుంటే ఒక్క నిమిషం నేను టీ ఇస్తాను, కాస్త ముళ్ళు ఉందని చెప్పి కాస్త కాలు ఒత్తుకొని మళ్ళీ అందరికి టీ ఇస్తాడు, పనులు చేస్తుంటాడు. మధ్య మధ్యనే ఈ ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటుంది.
హ్మ్.
అయితే ఆశ్చర్యం ఏంది ఈ కథలో బ్యూటీ ఏంటంటే ఎవ్వరూ రియాక్ట్ కారు.
హ్మ్.
కొత్త బాస్ వస్తాడు, అతను చూసి ఆశ్చర్యపోతాడు, అసలు ఈ మనుషులకు హృదయం ఉందా? ఒక వ్యక్తి కాల్లో ముళ్ళు దిగి అవస్థ పడుతుంటే ఏం పట్టించుకోకుండా టీ అడుగుతున్నారు, నీళ్ళు అడుగుతున్నారు, ఇతని కోసం ఏదైనా చేయాలని ఆలోచించి సాయంత్రం సర్ప్రైజ్ అని ఇచ్చాడు చెప్పుల జత.
ఆ! సఫరింగ్.
ఏంది సార్ అంటే, చెప్పుల జత తీసుకో, నేను చూశాను నీ అవస్థ అంటే, నాకొద్దు, నావి కొత్త చెప్పులే, ఒకవేళ ఆ కొత్త చెప్పులకు ముళ్ళు నేనే గుచ్చుకున్నా, దేనికి అంటే నాకు బోల్డన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి,
ఆ! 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 హ్మ్.
ఈ ముళ్ళు లేదనుకో నాకు అవన్నీ గుర్తొస్తాయి, అందుకని నాకు చెప్పులకు నేనే ముళ్ళు గుచ్చుకొని తద్వారా నాకు ఏవి గుర్తురావు,
ఆ!
ఆ చెప్పులతో పాటు ఒక ముళ్ళు కూడా తెచ్చివ్వండి, చెప్పుల షాప్లో దొరుకుతుంది శీలా,
ఆ! మంచి కాస్ట్.
అప్పుడు వేసుకుంటా. చాలామందికి మెడిటేషన్ అనేది చెప్పులు ముళ్ళు గుచ్చుకోవడం లాంటిది.
మెడిటేషన్. హ్మ్.
హ్మ్.
అంటే అన్నీ మర్చిపోవడానికి ఒకడు తాగుతాడు, ఒకడు ధ్యానం చేస్తాడు.
హ్మ్.
అంటే నీకు చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్, you want escape అయిపోలేవు ఈ భూమి మీద నుంచి, ఎటు పోవాలని తెలియదు, ఎటు పోయినా మనుషులు కనిపిస్తారు, ఎటు పోయినా అట్లాంటి మనుషులే ఉంటారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
దానికి ఎస్కేప్ లేదు ఇంకా. అందుకని ఏం చేయాలి, ఉన్న చోటనే ఎస్కేప్ అవ్వాలి. ఎక్కడి నుంచి?
హ్మ్.
మనుషుల నుంచి కాదు, సమస్యల నుంచి కాదు, మనసు నుంచి.
హ్మ్.
ఎందుకంటే సమస్యలని అనుభూతి ఎంతున్నది మనస్సే.
హ్మ్.
ఇప్పుడు ఒక ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ఇంట్లో ఈ మనసున్న మనుషులు ఉన్నారు, ఒక కోమా పేషెంట్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
కోమా పేషెంట్కి ఏం ఫరక్ పడదు, అతను సజీవంగానే ఉన్నాడు కానీ మనసు లేదు అక్కడ,
ఆ!
కాబట్టి అతనికి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
హ్మ్.
ఈ ఓవర్ సెన్సిటివ్ ప్రద్దాన్ని మీదకేసుకునేవాడు వాడు సఫర్ అయ్యి అందరినీ ఇబ్బంది పెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వ్యక్తిగతంగా ఇప్పుడు సమస్యలు ఉన్నాయా నా లైఫ్లో? ఉన్నాయి.
హ్మ్.
ఈ రెండే చూస్తా, నేను క్లియర్ చేయగలనా, నా పరిధిలో లేదా?
హ్మ్. హ్మ్.
నా పరిధిలో ఉంటే నేను ఒక్కనే చేయగలనా, ఒక ఇద్దరు ముగ్గురు సహాయం అవసరమా?
యాహ్!
సో నా ఒక్కడి పరిధిలో ఉన్నవి నేను ఇప్పుడే సాల్వ్ చేస్తా, ఒక ఐదారు మంది సహాయంతో చేయగలిగేవి కొంత ఆలోచన చేస్తా, నా పరిధిలో లేని అసలు పట్టించుకోను, అది ఇంత పెద్ద ప్రాబ్లం కానీ.
హ్మ్.
So simple.
హ్మ్.
అయితే సమస్య నుంచి ఒకవేళ మనిషి బయటపడాలంటే దానికి ఒక దగ్గర దారి ఏమిటి?
హ్మ్.
సమస్యల గురించి ఆలోచించకుండా ఏదైనా ఒక నచ్చిన పని దాంట్లో కొంతకాలం లీనం అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో వీలైతే ఆహారం తక్కువ తీసుకోవాలి, ఫోకస్ అంతా ఆకలి మీదకి వెళ్తుంది కాబట్టి.
హ్మ్. ఆ!
నేను ఇంకా దానికి ఏమైనా రీజన్ ఉందా అని ఆలోచిస్తున్నా.
ఏం లేదు, సూఫీలో ఇది ఇలాంటి టెక్నిక్ ఉంది.
హ్మ్.
వాళ్ళు అసలు భోజనం చేయరు.
హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటారంటే, ఒకానొక సూఫీ సెక్ట్ గురించి చెప్తున్నా. సో ఈ ఆకలే దేవుడు అనమాట.
హ్మ్.
సో నీకెంత ఆకలి ఎక్కువైతే అంత దేవుడు గుర్తొస్తాడు నీకు.
ఆ! ఆ! ఆ!
సో ఎవడు గొప్ప సూఫీ సెయింట్ ఒకప్పుడు తెలుసా? డొక్కలు ఎండుకుపోయి చెంపలు ఎండుకుపోయినాడు సూఫీ సెయింట్. అట్లాంటి వాడికి చాలా, వాడికి ఒక దండేస్తే పడిపోవాలి కింద
ఆ! మైలాక.
మోయలేక. అట్లాంటి కల్చర్ ఉన్నది. అంటే ఈ భూమి చాలా పిచ్చోళ్ళని చూసింది. సో ఏ పిచ్చి లేకుండా మామూలు సాదాసీదగా బతికేవాడు అరుదు కనబడ్డారు.
అవును.
హ్మ్.
సో ఏదైనా ఒక పని, ఆ పని ద్వారా నీ సమస్యలు, అంటే సమస్యను ఆలోచిస్తూ డిస్కస్ చేస్తుంటే సమస్య సాల్వ్ అవుతలేదు. ఆశ్చర్యం. ఇప్పుడు నీకు హెల్త్ ఇష్యూ వచ్చింది, దాని గురించి వేల సంవత్సరాలు చర్చించినా అది క్లియర్ అవుతలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానికి కాంప్లిమెంట్గా ఇప్పుడు హెల్త్ ఇష్యూ వచ్చింది, ఈ రోజే కాసేపు ప్రశాంతంగా కూర్చో, ఈ రోజే మంచి భోజనం చెయ్యి, నైట్ పడుకుని జ్యూస్ తాగు, రేపు పొద్దున ఫ్రెష్గా ఎండకు పడుకో, ఒక 3 డేస్లో పోవచ్చు.
హ్మ్. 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 పోవచ్చు.
హ్మ్.
Because you are doing something to get rid of that disease or whatever.
హ్మ్. హ్మ్.
Same thing applies to the mind also.
హ్మ్.
నాకు ఎవడన్నా ఎర్ర బట్టలు వేసుకున్నవాడిని చూస్తే కోపం వస్తుంది, అనవసరంగా సమస్య తెచ్చిపెట్టుకుంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఎక్కడ పోయినా అట్లాంటి వాడు కనిపిస్తాడు, కనిపిస్తే నీ దమా ఖరాబ్ అవుతుంది.
కనిపియదు.
దీనికి
ఇప్పుడు నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నా.
నాకే కోపం లేదు. ఊర్లో ఒక ఇది అపన ఉంది కదా ప్రచారం, ఎద్దు ఎర్ర డ్రెస్ వేసుకుంటే పొడుస్తుంది. రీసెంట్గా తెలిసింది ఎద్దు కళ్ళే కనబడవు,
ఎందుకు కలర్ కనిపిదంట.
అవునా?
కనబడవు.
మరి అలా ఐడెంటిఫై చేస్తా.
ఆడేదో ఇట్లా అన్నప్పుడు అదే రియాక్ట్ అవుతుంది. లేదా ప్రాబబ్లీ వాడికి బ్లాక్ అండ్ వైట్ టింట్స్ కనిపిస్తుంది గ్రే స్కేల్లో, రెడ్ కొంచెం డార్క్ గ్రే కనిపిస్తుందేమో మేబీ అట్లా తప్ప
కనిపియొచ్చేమో.
హ్మ్.
దానికి రెడ్ అనేది తెలియదు.
రెడ్ అనేది తెలీదు.
మా క్లాస్మేట్కి కూడా ఎప్పుడు తెలియదు ఏది బ్లాక్ ఏది గ్రీన్ ఏది రెడ్ అని.
హ్మ్. ఆ! అవును. ఇది విన్నా.
9th 10th class వరకు వాడికి తెలియదు, ఎప్పుడూ డౌటే.
హ్మ్.
వాడికి రంగు తెలుసు, ఆ రంగుల పేర్లు తెలియదు. అందరూ మన గ్రీన్ పెన్నుతో క్వశ్చన్ రాయండి, గ్రీన్ పెన్ ఏది, గ్రీన్ పెన్ ఏది. నేను ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు, వాడు ఎర్ర పెన్ చూపిస్తే ఇది బ్లూయేనా అని అడిగాడు. అది బ్లూయే అంటే మొత్తం క్వశ్చన్స్ అన్ని బ్లూలో రాశాడు, ఆన్సర్స్ అన్ని రెడ్లో రాశాడు. ప్రిన్సిపాల్ పిలిచింది ఏంటంటే ఎగ్జాక్ట్లీ అది ఇది బ్లూనే అంటున్నాడు. వాడికి పేర్లు తెలియదు.
పేర్లు తెలీదు. కలర్ తెలుసు.
అయితే వాడికి ఒక డౌట్ వచ్చింది ఒక టైంలో, అంటే డిగ్రీకి వచ్చిన తర్వాత ఈ విషయం గుర్తు చేస్తే, అప్పుడు నాకు కలర్ బ్లైండ్నెస్ ఉన్నదేమోరా అన్నాడు వాడు.
ఆ! పేరు తెలీదు.
తర్వాత 10th క్లాస్ తర్వాత హఠాత్తుగా he started recognising.
ఆ! ఆహాహా! ఓకే.
10th class తర్వాత వాడికి అంతే, వాడికి ఏం బ్లైండ్నెస్ లేదు,
అంటే
ఆ! పేర్లు తెలీదు.
ఏదేమిటో తెలియదు.
ఐడెంటిఫై
పేర్లు ఆ!
చెంబు అంటే బిందె ఇచ్చినట్టు, అంటే ఏది చెంబు ఏది బిందె తెలియదు, రెండు ఆల్మోస్ట్ సేమ్ షేప్స్లో ఉన్నాయి, తెలియదు.
ఆ! <chuckles>
సమస్యలు ఉన్నాయంటే ఉన్నాయి, అందరికి ఉంటాయి.
హ్మ్.
కానీ వాటిని గంభీరంగా తీసుకోవడం వల్ల రెండో సమస్య వచ్చి పడుతుంది. అంటే నువ్వు సీరియస్గా చూడడమే నిజమైన సమస్య.
హ్మ్.
సమస్యల లేదు, నువ్వు దాన్ని గంభీరంగా డీల్ చేస్తున్నావు చూడు, ఇది పెద్ద సమస్య కూర్చుంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక తండ్రి కూతురు అబ్బాయితో మాట్లాడడం సమస్య లేదు, ఇతను గంభీరంగా తీసుకున్నాడు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది చాలా పెద్ద ఇష్యూ అయింది. నా వంశం, నా పరువు, నా ప్రతి ఏదో దాన్ని పెంట పెంట చేశాడు. అంతా చేసినాక తెలిసింది అతను మా బ్రదర్ డాడీ, బ్రదర్ అని పిలుస్తా అంటే అప్పుడు చల్లబడ్డా.
హ్మ్.
అంటే మొత్తం తెలుసుకోకుండా నువ్వు సమస్య క్రియేట్ చేయొద్దు కదా.
<chuckles>
అట్లా కదా నవీన్, ఏముంటాయి మన సమస్యలు నీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పు. What are in general? నేనే ఒకటి చెప్తా, ఆర్థిక సమస్యలు, అది అనారోగ్య సమస్య, రెండోది, మూడోది
ఆ! అనారోగ్య సమస్య.
రిలేషన్‌షిప్ పరంగా ఉంటాయి కొన్ని.
కుటుంబ.
కుటుంబం.
కుటుంబ
ఇంతే.
అంతే.
ఇంకా దైవికమైనవి ఇవన్నీ సమస్యలు రావు, అది పిచ్చి అదంతా.
అంతే. ఏం కావు.
That's fall under category of madness. So మనం ఒక సమస్యని క్లియర్ చేయాలంటే సమస్యలోకి తొంగి చూస్తే సొల్యూషన్ దొరుకుతుంది.
హ్మ్.
ఇప్పుడు డి విటమిన్ తగ్గింది సమస్య అని చెప్పాడు, దాని సొల్యూషన్ ఎండలో ఉంది, అంతే.
హ్మ్.
ఇప్పుడు నీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, దాని సొల్యూషన్ ఏంది? నువ్వు ఎర్న్ చేయాలి, లేదా ఉన్నదాన్ని అమ్మాలి, లేకపోతే నువ్వు ఏ ఇంట్లో ఉంటున్నావో ఆ ఓనర్ కూడా తెలిసి తెలియకుండా అమ్మి వెళ్ళిపోవాలి అక్కడి నుంచి.
హ్మ్. <laughs>
ఏదో ఒకటి చెయ్యి. ఆలోచిస్తూ కూర్చుంటే మాత్రం సమస్య క్లియర్ కాదు.
హ్మ్.
సో ఒక దాన్ని క్లియర్ చేసుకోవాలంటే సో మెనీ మెథడ్స్ ఉన్నాయి, వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది. ఇప్పుడు నేను చేసే అతి పెంచి ఆచరిస్తున్నది ఏంటంటే కంప్లీట్గా తటస్థంగా ఉంటా,
తటస్థం.
న్యూట్రల్.
న్యూట్రల్గా ఉంటా.
న్యూట్రల్.
ఇది నేను ఎక్కువ ఆచరించే పద్ధతి. ఫస్ట్ ఏదన్నా పెద్ద సమస్య వచ్చినప్పుడు నేను అనవసరంగా ఆవేశపడకుండా దాన్ని ఒక స్థిర చిత్తంతో చూస్తా, అది ఎంత పెద్ద సమస్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీదే జరిగింది. ఫస్ట్ ఒక రూమ్లో ఒక 5 నిమిషాలు ఆలోచించిన గంభీరంగా, ఎందుకంటే లైఫ్ అండ్ డెత్ కదా.
హ్మ్.
హ్మ్.
మైథిలికి చెప్పి గుసగుసలాడి ఇప్పుడు నువ్వు వేరే పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పకు, ఇది జరిగిందంటే తను కూడా కొంచెం గాబరపడ్డది.
హ్మ్.
అంటే మన కళ్ళ ముందున్న వ్యక్తి రేపు 5 గంటలకు పీక్తా అని చెప్తున్నాడు.
హ్మ్. అవును. అసలు నాకేం జరిగిందో కూడా అర్థం కాదు. ఏమవుతుందో కూడా అర్థం కాదు.
సో నేను ఇప్పుడు దాన్ని, ఇప్పుడు నాకు అందరూ మెసేజ్ పెడుతున్నారు, అంటే ఇంత సింపుల్గా క్యాజువల్గా డీల్ చేశారు అంటే నేను ఫస్ట్ న్యూట్రల్కి వచ్చి అతన్ని బ్లేమ్ చేయొద్దు, నన్ను బ్లేమ్ చేసుకోవద్దు, ఎవరిని బ్లేమ్ చేయొద్దు.
హుహు.
సమస్య ఏమిటి, దానికి సొల్యూషన్ ఏమిటి. నాకు అనిపించింది let us use technology first. ఎవరేం చెప్తారో తెలుసు, అందులో కొందరు ట్రోల్ చేస్తారు, కొందరు సావని స్వామీజీని అంటున్నారు,
హ్మ్. <laughs>
ఇంకెవరో మెసేజ్ పెట్టారు నాకు, ఏమైనా అమూల్యమైన ఉంటే తీసుకో ఉపయోగపడితే, అంటే ఇట్లాంటి దరిద్రులు ఉన్నారు.
ఇప్పుడు ఆయనతో పాటు ఆయన గడ్డము పోతుందా అని అడుగుతాడు. అరే ఇది అదే ఆయన పోతే ఆయన గడ్డ కూడా పోతుంది దాంతోపాటు అని.
గెడ్డం.
ఒక ఇంటర్వ్యూ నాకు వచ్చినప్పుడు తీసుకుంటా.
సో నేను ఒక ఇద్దరు ముగ్గురు అయితే నాకు ఫోన్ చేసి చెప్పారు పోలీస్.
హ్మ్.
నేను అప్పటికి చెప్పిన, నేను I'm also thinking.
హ్మ్.
So ఆ తర్వాత నేను స్పష్టంగా ఆయనకు చెప్పిన,
హ్మ్.
ఇది రోజు వచ్చే ప్రాబ్లం కాదు, రోజు వస్తే తెలుస్తుంది ఏం చేయాలి,
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇది అనుకోకుండా వచ్చింది కాబట్టి నేను కాస్త ఆలోచిస్తే తెలిసింది.
హ్మ్.
మీ వ్యక్తిగత మీరు ఏమైనా చేసుకోండి, నా సమక్షం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అట్లా నాకు తెలిసి జరగద్దు అది.
హ్మ్.
అందుకని I'm going to give a complaint. నువ్వు ఉన్నావు కదా,
హ్మ్.
హ్మ్.
నేను నవీన్ పోయి నా జీవితంలో మొదటిసారి 100కి ఫోన్ చేసిన.
100కి డయల్ చేస్తున్నా అని చెప్పాడు.
అవునా? ఏమో నేను పడుకుండిపోయాను.
నేను ఫస్ట్ టైం అనుకుంటా చూసింది.
Full coma.
అప్పటికి 11:30 అయింది కదా.
12, 12:30 అయిపోయింది.
సో ప్రతి సిచ్యువేషన్ కొత్తది. పోలీసులు నా లైఫ్లోకి ఎప్పుడు రాలే, పోలీసులు ఎప్పుడు నా ఫోటో తీసుకోలే.
ఆ! నేనే విన్నా హౌస్ ఓనర్స్ వచ్చారంటే ఎందుకనంటే పోలీసులొస్తే రారా అన్నారు. ఎంత జరిగిందంటే నువ్వు బర్రెలా పడుకున్నావు.
పడుకున్నావు చక్కగా. అంటే అదే ఇంతకుముందు కోమా పేషెంట్ చెప్పిన
నాకసలు ఏం జరిగిందో తెలీదు.
సమస్య ఉంది కానీ తనకు తెలియదు, రెండోది తెలుసుకునే ఆసక్తి కూడా లేదు.
తెలీదు. లేదు.
లేదు.
సో ఇప్పుడు ఆ పోలీసులు వచ్చిన తర్వాత అందులో ఒక ఇద్దరు ముగ్గురు నా మీద అటాక్ చేస్తున్నారు.
హ్మ్.
ఫస్ట్ కాలే అతను ఏమంటున్నాడు, ఎవరో తెలియని వ్యక్తి ఇంటికెట్ట తెచ్చుకుంటావు, నేను తెచ్చుకున్నాను, I'm very sorry, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
ఎట్లా తెచ్చుకుంటావు అన్నారు.
తర్వాత మా ఓనర్ వాళ్ళ బ్రదర్ ఎవరో వచ్చారు, ఆయన అదే అంటున్నాడు.
ఆయన అదే అంటాడు.
సో ఎలక పిల్లిని అటాక్ చేస్తే, పిల్లి ఎలకని అటాక్ చేస్తే అందరు ఎలకకే చెప్తారు స్టోరీ, ఎలుకున్న చోటు ఏదో పిల్లి ఉన్న చోటు ఎందుకు పోయినావు,
హ్మ్.
ఎందుకు పోయావు?
అట్లా కాదు కదా. ఇప్పుడు మనకి రోడ్డు మీద ఎవడో లిఫ్ట్ ఇస్తే అడిగితే ఎక్కించుకుంటాం, వాడు టెర్రరిస్ట్ మనకి ఎట్లా తెలుస్తుంది?
హ్మ్.
నాకు తర్వాత అనిపించింది బాలాజీ గారిని ఎవరైనా నా ఇంట్లో ఉంటే వాళ్ళ ఆధార్ కార్డు, ఒక వీడియో డాక్యుమెంటేషన్ అన్నీ చేసి పెట్టుకోవాలని.
అవును.
ఎందుకంటే ప్రపంచం నాకు ఈ విషయం తెలుసు, సమగ్రంగా ఆలోచిస్తే పోలీసులు వ్యవస్థతోనే ఇది ఎండ్ అవుతుంది. రెండోది అతను జీవించడాన్ని నేను కోరుకుంటున్నా, కానీ వ్యక్తిగతం ఎంతసేపు ఆ పోలీసు అయినా కరెక్ట్
హ్మ్.
హ్మ్.
చెప్పాడు, ఎంతసేపు మనం కాచుకుని ఉంటాం.
అంతే.
హ్మ్. అవును.
మీరు అతన్ని దాటించండి, అక్కడి తర్వాత ఇంకా మిగతాది.
హ్మ్.
కానీ దానికి దీనికి మధ్యన వాంగ్మూలం ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో అందుకే వాంగ్మూలంలో స్పష్టంగా రాసిన ఏం జరిగింది తక్కువ మాటల్లో.
హ్మ్.
సో ఇప్పుడు రచయితనైనందుకు నేను సంతోషపడుతున్నా.
ఒక పేపరే రాసావు.
ఒక పేపర్లో రాసేసిన మొత్తం స్టోరీ,
ఆ!
బావుంది.
దాంట్లో అండర్లైన్ చేసిన ఏవి హైలైట్ అని, అది ఫోటో కూడా తీసుకున్నా.
అదే మొత్తం అంతా.
పోలీసులతో మాట్లాడుతుంది మొత్తం నేను ఆడియో రికార్డ్ చేసిన, వాళ్ళు వీడియో రికార్డ్ చేయొద్దంటే ఎమ్మడే ఆడియో స్టార్ట్ చేసిన, మొత్తం
వావ్!
ఆడే స్టార్ట్
ఉంది.
ఆ!
చేశాడు.
ఓకే.
తర్వాత వాళ్ళ అమ్మాయి వాంగ్మూలం తీసుకున్నా, స్వామీజీ వాంగ్మూలం తీసుకున్నా, బస్ టికెట్ ఫోటో తీసుకున్నా,
బస్ నంబర్ తీసుకున్నా అన్ని.
హ్మ్.
అన్నీ తీసుకున్నా.
హ్మ్.
సో ఇప్పుడు ఒకవేళ ఏమైనా జరిగినా, ఇంకోటి ఇదంతా చూసిన ఒక వ్యక్తి కాశీ గారని
హ్మ్.
హ్మ్.
నాకెందుకు ఫోన్ చేయలేదు అన్నాడు ఆయన. మొన్న నాకు ఇక్కడే పరిచయం ధ్యాన మహాచక్రంలో.
హ్మ్. ఓకే.
ఆయన టీఆర్ఎస్ ఏదో దాని మెంబర్, ఒక ఇంపార్టెంట్ అంటే ఉంటుంది కదా జనరల్ బాడీ అట్లాంటివి.
హ్మ్.
హ్మ్.
ఆయనకు చాలా పొలిటీషియన్స్తో సంబంధాలు ఉన్నాయి.
హ్మ్.
నాకు ఫోన్ ఎందుకు చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి సహాయం లేకుండా నేను సమస్యను సాల్వ్ చేయాలనుకుంటా. ఇప్పుడు చూద్దాం, అంటే నేను ఏం తప్పు చేయలే, I will
హ్మ్.
హ్మ్.
stand by.
హ్మ్.
తీసుకెళ్తే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు, చూద్దాం ఏమవుతుంది.
హ్మ్.
నేను నిశ్చింతగా ఉండేవాడిని ఎవడేం చేయడు, వాడు అరవచ్చు కేక్ లేచి నేను చెప్పి స్పష్టంగా తెలితే రాసిస్తుంటే.
హ్మ్. హ్మ్.
లేదు లేదు మీరు ఈసారి ఏదన్నా అట్లయితే నాకు ఫోన్ చేయండి అని అతను ఎమ్మెల్యేల నెంబర్ పంపించాడు నాకు, రాజాసింగ్, సీతక్క.
హ్మ్.
నెక్స్ట్ ఏమన్నా ఇష్యూ వస్తే అంటే అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు, ఇవంతా చిల్లర విషయాలు, అలాంటివి వస్తే నేను ఫోన్ చేస్తాను చెప్పాను.
<chuckles>
సో ఒక సమస్య వచ్చింది మన లైఫ్లోకి.
హ్మ్.
ఇప్పుడు దీన్నే ఒక స్ట్రెస్ఫుల్ పర్సన్ లైఫ్లోకి ఆ స్వామీజీ వచ్చింటే వీడికి బీపీ లేచి డిప్రెషన్ పోయి ఏమో అవు.
<laughs>
జాతకాలు నమ్మే వాడికి స్వామీజీ వచ్చింటే ఏ జాతక ఫలము ఇట్లయింది అని వాడు అనుకోను. రోజులు వారాలు తిథులు చూసుకుంటే నేను తిథి చూసుకోలేదు ఇట్లయింది, అమావాస్య రోజు ఎప్పుడు ఇట్లయితుంది, 31st ఎప్పుడు ఇట్లయితుంది నాకని వాడు అన్ని కనెక్ట్ అవుతాయి.
<laughs> <laughs>
అట్లా కాకుండా ఒక పెసిమిస్ట్ అనుకో, మైథిలి అడిగింది మైథిలి ఎక్కించుకొని మైథిలిని తిట్టి మొత్తం నీ వల్లనే అయింది
హ్మ్. హ్మ్. నీకు రాలేదు బాగా.
అది నిజమే.
అంటే పక్క వాళ్ళని బ్లేమ్ చేయొద్దు, ఎవరిని బ్లేమ్ చేయొద్దు.
హ్మ్.
ప్రాబ్లం ఏమిటి, దాని సొల్యూషన్ ఏమిటి, బాత్ ఖతం.
హ్మ్.
ఇది అత్యంత దగ్గర దారి.
హ్మ్.
అదేదో ఒకటి ఏ వైద్యం, యునాని వైద్యం గురించి చెప్పుకున్నాం కదా.
ఆ! ఫస్ట్ టైం నేను ఆ వైద్యం గురించి వినడం ఇదే.
అదే ఇప్పుడు ఏదన్నా ఎలాంటి రోగంతో పోయినా వాళ్ళు ఒకే విధంగా వైద్యం చేస్తారు.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ 4 o'clock స్నానం చేసి రమ్మంటారు, బోర్లా పడుకోమంటారు, వాడికి నోట్లో నెయ్యి గీ పెడతారు, ఏదో సప్పరిచ్చులో ముడ్డికి వాత పెడతారు. అది ఎంత బలమైన వాత అంటే అట్లీస్ట్ తగ్గడానికి 10 days పడుతుంది. అంటే భూమి మీద ఉన్న సమస్త దేవుళ్ళు ఒకేసారి దర్శనమిస్తారు ఆ వాతకి, ఆ రేంజ్ వాత అన్నట్టు.
అందుకే పెట్టించుకుంటారది.
ఇప్పుడు వీడికి ఏ రోగం ఉందో రాని,
హ్మ్.
వాడి మైండ్ అంతా ఆ రోగం దగ్గర ఉంది.
హ్మ్.
ఇప్పుడు మొత్తం ఆ మైండ్ వచ్చి పిర్ర దగ్గరకు వచ్చి కూర్చుంటుంది.
<chuckles>
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ దగ్గర ఒకటే మందు, వాతకు తగ్గించే మందు ఉంది, దానికి మందు లేదు వాళ్ళ దగ్గర.
<laughs> ఆ!
సో ఈ వాతకి వాళ్ళు మందు తగ్గించి పెట్టి తగ్గించే లోపు వీడి మైండ్ మిగతా సమస్యల మీద లేదు కనుక అవి ఆటోమేటిక్ క్లియర్ అయిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
సో మనిషి అనుభవించే చాలా సమస్యలకి ఆధారం మనోవ్యాధి.
హ్మ్.
హ్మ్.
డబ్బు లేకపోవడం సమస్యగా, డబ్బు లేదు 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 అనుకొని అది మనోవ్యాధి అవుతుంది.
లేదా?
హ్మ్.
అందంగా లేకపోవడం సమస్య, అందంగానే ఉన్నారు అందరూ, నా మొహం బాగుండదు నా మొహం బాగుండదు అనుకోని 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 ఇంకింత దరిద్రంగా తయారవుతారు.
హ్మ్. <chuckles>
ఇది నిజం.
<laughs>
ఉన్నది బాగుంది, ఇక్కడి నుంచి ఏమైనా చేద్దామంటే 100 వేస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏముంది, ఏమి లేదు, నాదొక దరిద్ర జీవితం, నేను ఒక నష్టజాతకుడిని, నేను ఒక పాపిని అనుకున్న వాడికి ఫస్ట్ ఇవన్నీ తీసేయాలి, ఆ తర్వాత ఇంకేదో చేయాలి.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
వివేకానంద ఒక మాట చెప్తాడా, చెప్పి ముగిద్దాం. ప్రతి మనిషిలోనూ ఒక చిన్న పసిపిల్లవాడు ఉంటాడు, ఒక యోగి ఉంటాడు.
హ్మ్.
కానీ మనం దాన్ని మన ఆలోచనతో కప్పేస్తాం ఆ క్వాలిటీని.
హ్మ్. హ్మ్.
సో ఒక కరడుగట్టిన గుండా దొంగతనం చేయడానికి పోతున్నట్టు చేతిలో కత్తి ఉందంట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కాసేపట్లయితే ఎవరి మీద దాడి చేసి నగలు గిగలు గుంజుకోవాలి. అక్కడి నుంచి ఒక ఆవిడ వస్తుంది, ఆ చీకట్లో మెరిసింది నగ.
హ్మ్.
నిర్ణయించుకున్నాడు వేసేద్దామని.
హ్మ్.
ఇతను వెళ్ళి వచ్చేలోపు ఆమె వీడి వైపు పరిగెత్తుకొని వచ్చింది. ఆశ్చర్యం, ఆమెకి ఇతను ఎవరో తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
మా బాబుని పట్టుకోవా ఇప్పుడే వస్తాను వెళ్ళిపోయింది. వాడికి ఇచ్చేసిపోయింది. ఆమె వచ్చేసరికి ఊలులు చిచ్చులు పుచ్చులు అని ఆడుకుంటున్నాడు.
బావుంది.
ఇదొకటి. రెండో కథ, ఒక ఇంట్లో ఒక స్వామీజీ ఉన్నాడు,
హ్మ్.
హ్మ్.
ఒక గృహిణి ఉంది, తర్వాత ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు.
హ్మ్.
హఠాత్తుగా దొంగ వచ్చాడు కిటికీకి దుంకి.
హ్మ్.
హ్మ్.
స్వామీజీ భయపడ్డాడు, గృహిణి భయపడ్డది, పిల్లవాడు ఆడుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పిల్లవాడి మైండ్లో ఇంకా దొంగ లేడు.
దొంగలు. హ్మ్.
సో నీ మైండ్లో ఉంటే అది ఉంది, నీ మైండ్లో లేదా అది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఇంటి దగ్గర ఒక పిల్లవాడు ఉండేవాడు. ఎప్పుడూ ఆ పిల్లవాడితో సమస్యనే.
హ్మ్.
వాడు హ్యాపీ బాయ్,
హ్మ్.
హ్మ్.
ఊర్లో అందరికీ ఇష్టమే, ఆ వీధులు అందరికీ. వాడు ఎప్పుడు ఏడ్చేవాడు కాదు, ఎప్పుడు ఆడుకుంటూనే ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
దొగ్గినప్పుడేమో పక్కింట్లోకి పోయేవాడు.
హ్మ్.
నడకొచ్చి నాకు స్టార్ట్ అయింది లొల్లి.
<laughs>
వాడిని వదిలేస్తే ఎటు పోతాడో తెలియదు.
ఆ!
ఇప్పుడు ఏమి లేవు కదా.
హ్మ్.
వాడిని వదిలేసిన పావు గంటకి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ అందరూ మా వాడిని చూశారా మా వాడిని చూశారా, అందరు ఇంట్లో ఎత్తుకులాడుకోవడం. వాడు గచ్చు మీద ఉంటాడు, మంచం కింద ఆడుకుంటే వాడు ఎక్కడున్నా లీనమైపోతాడు, తెలియదు.
హ్మ్.
నువ్వు గట్టిగా కేకలేసినా సరే వాడు ఆడుకుంటా ఉంటాడు, అసలు చూడు.
హ్మ్. <laughs>
వాడికి అమ్మ వాడికి పాలు తాగితే నెక్స్ట్ కపుల్ ఆఫ్ అవర్స్ ఎవరితో పనిలే.
ఆ!
ఇది ఇంతవరకు బాగుంది.
ఆ!
ఒకరోజు నేను చూశాను కానీ చెప్పలేదు ఎవరికి.
<laughs>
వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది, మా వాడిని చూశారా? నాకు తెలుసు, నేను
హ్మ్.
కానీ చెప్పరు.
చెప్పలేదు.
<laughs>
ఇంకా సాయంత్రం 7, 7:30 సరికి ఏడుపులు తూడుపులు పెడబొబ్బలు.
హ్మ్. హ్మ్.
నేను సైకిల్ వేసుకొని పోయి చూసి వచ్చా, ఉన్నాడు, చెప్పలేదు నేను.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
సో మా ఊరికి ఒక 3-4 కిలోమీటర్ల అవతల గుంపన్పల్లి అని ఒక ఊరుంది.
హ్మ్.
లంబడోళ్ళు సాయంత్రం సారా దాగి వెళ్తున్నారు.
హ్మ్.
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 వీడు ఆడుకుంటున్నాడు.
హ్మ్.
ఏ ఇప్పుడే అదే అన్నారు వాడిని, ఏదో అన్నారు వాళ్ళ భాషలో.
ఆ! <laughs>
పోయిండు వాళ్ళతో పాటు, వాళ్ళ అమ్మడు అయిపోయిండు.
ఆ!
ఇంట్లో వాళ్ళు ఏడ్చి పెడబొబ్బలు గలీలో, మా బాబు బంగారం ఎక్కడ పోయినా అని ఆమె ఏడ్చి, ఇదంతా చూసి చూసి చూసి
హ్మ్.
నేను చెప్పాను గుంపనపల్లి పోయాడు.
అంతవరకు ఎలా చెప్పగలను?
ఒక 2-3 అవర్స్ సస్టైన్ చేసిన అంతే.
ఆ!
అయితే నేను అక్కడ లేను, ఎతుకులాడుకుంటారు లేని అట్లా ఆట గిట్ట ఆడుకునేసరికి చాలా సీరియస్ అయింది వ్యవహారం.
ఆ! హ్మ్. హ్మ్.
హ్మ్.
చెప్తే అప్పటికప్పుడు అప్పుడు బళ్ళి లేవు కదా,
హ్మ్.
హ్మ్.
ఓ పరిగెత్తారంతా.
హ్మ్.
వాడు బర్రెల మధ్యన ఇట్లా అదిశంలా వండుకున్నాడు. వాడు నిద్రలో ఉన్నాడు, వాడిని వేసుకొచ్చుకున్నాడు అంతే, వాడికి ఏం తెలియదు.
ఆ!
పొద్దున్నేస్తే మళ్ళీ ఆట స్టార్ట్. సచ్చిదానందం అంటే అట్లుంటుంది.
ఆ!
ఏమని ఉండను రా, మనం పట్టించుకోకుండా బతికితే
ఆ!
హ్మ్.
చాలా బాగుంటుంది.
హ్మ్.
నేను ఒకసారి చూసిన, నాకు ఈరోజు చాలా సంఘటనలు గుర్తొస్తున్నాయి ఎందుకు ఈ సమస్య అంటే.
హ్మ్. <chuckles> హ్మ్.
ఓ కుండ పగిలిపోయిందని ఇంటి దగ్గరే
హ్మ్.
హ్మ్.
కొంచెం స్కూల్ అవతల ఆ పలగొట్టిన పాపని వాళ్ళ అమ్మ కొడుతుంది
హ్మ్. హ్మ్.
హ్మ్.
కొడుతుంది, కొత్త కుండ బలగొడతావు, వేస్ట్ అయిపోయా కుండ, నాశనం అయిపోయాను.
హ్మ్.
అక్కడి నుంచి ఒక కట్టెల మోపు వేసుకుని ఒక లంబడాం వస్తున్నది.
హ్మ్.
వాళ్ళు పొలంలో గిల్లలో పని చేసుకుంటారు కదా.
హ్మ్.
అసలు ఈ కొట్లాటతో ఏం సంబంధం లేకుండా ఆ కుండని తీసి దాన్ని తీసుకుంది పూల మొక్క పెట్టుకుంది.
హ్మ్. హ్మ్.
ఇంతే, this is life అనుకుంటే అదే కుండ వాళ్ళ అమ్మని అర్థం చేసుకుంటే ఏదో తెలియక చేజారి పడ్డది, తీసుకురా పూల మొక్క పెట్టుకుందాం, ఇంకోసారి అట్లా కిందకే, ఒకవేళ కింద పడ్డా కూడా అన్ని రకాలు వాడుకోవచ్చు, ఏమి కాదులే అంటే ఎంత ధైర్యం పిల్లలకి.
హ్మ్. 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 హ్మ్.
ఆహా, మనం అదో పెద్ద సమస్యగా చేసి అట్లా అట్లా అట్లా.
హ్మ్.
అదర్స్ అని సినిమాని చూసినప్పుడన్నా ఆ సినిమా ఎప్పుడన్నా చూడండి, ఎక్సలెంట్.
హుహు.
హ్మ్.
అసలు నేను థ్రిల్ అయిన సినిమాలో అదొకటి.
హ్మ్.
ఓ సినిమా ఉంటుంది, ఆ సినిమాలో ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని కాపాడుతూ ఉంటుంది.
హ్మ్.
ఆమె ఏం చెప్తుందంటే చీకటి అంటే భయం,
హ్మ్.
చీకటి రానియదు, వెలుతురు రానియదు, మొత్తం చీకటి, సారీ వెలుతురు రాని చీకటి మొత్తం.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా చీకటిలోనే ఉంటారనమాట.
హ్మ్.
ఏమనంటే ఏంది, బయట దయ్యాలు ఉన్నాయి, నేను పిల్లల్ని బయటికి పంపించను, ఇట్లా ఇట్లా ఇదంతా రీసెర్చ్ చేయడానికి కూడా వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా ఎండింగ్లో తెలుస్తుంది యాక్చువల్గా ఏ ఇంట్లో అయితే వీళ్ళు ఉన్నారో ఈ ఇంట్లో పిల్లవాడు ఆడుకుంటుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆడుకుంటుంటే వాడు అంటాడు అనమాట, మమ్మీ మంచం కింద ఎవరు ఉన్నారు మమ్మీ అంటే దయ్యాలు ఉన్నాయి రా అని తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే సినిమా ఆశ్చర్యం అంటే వీళ్ళు యాక్సిడెంట్ అయ్యి ఎప్పుడో చచ్చిపోయారు ఈ ఫ్యామిలీ అంతా.
హ్మ్.
అసలు they are non existential people, ఆ ఇంట్లో పనామతో సహా.
ఆ! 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 ఆ!
వావ్!
సో ఆ ఇంట్లో వేరే వాళ్ళు ఉంటుంటారు, ఆ ఇల్లు కొనుక్కొని.
ఆ! ఆ! ఆ!
వాళ్ళ ఇంట్లో ఆ పిల్లవాడు చెప్తుంటాడు, మమ్మీ ఇంట్లో ఎవరో తిరుగుతున్నారు మమ్మీ.
ఆ! ఆ! ఆ!
సో ఈ దయ్యాల పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు మనుషులను చూసి దయ్యాలు అనుకుంటున్నారు, కాదు
వాళ్ళు దెయ్యాలు.
ఇది తెలుగులో మూవీ ఉంది 'ఆనందో బ్రహ్మ' అని, ఇంచుమించు ఇలానే ఉంటుంది వాళ్ళని.
మనుషులే ఏదో చేశారు అట్లా అట్లా. సో సమస్యలు ఉన్నాయి, కొన్ని మన చేతిలో ఉన్నాయి, కొన్ని మన చేతిలో లేవు, కొన్ని మన మిత్రులతో కలిసి చేసి క్లియర్ చేసుకునే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ సమస్యను చూసి గాబరా పడకుండా కాస్త స్థిరచిత్తంతో చూస్తే జవాబు ఉంది.
హ్మ్.
జవాబు దొరకలేదా లేదా నువ్వేం చేయకు, గమ్మునుండు, it will be all right.
హ్మ్.
సరే మళ్ళా
Bye. Happy new year to all.
happy new year, happy new year.
Happy new year.
<coughs>